హాయ్ ఆల్, నమస్తే, welcome to Telugu now. నేను మీ సమ్రాట్. సో ప్రీవియస్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ దెయ్యాలు, ఆత్మలు, భూతాల గురించి మాట్లాడుకున్నాము. చాలామంది చాలా ఇంట్రెస్టింగ్గా కూడా చూశారు. అండ్ నేను మీకు ప్రామిస్ చేశాను, ఈసారి నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని మరిన్ని దెయ్యాల గురించి మీ ముందుకు మాట్లాడటానికి వస్తాను. అండ్ వాటి ఇన్స్టెన్స్, లైవ్ ఇన్స్టెన్స్ గురించి కూడా మీకు చెప్పడానికి వస్తాను అని చెప్పి అది ఈ వీడియోని మరి మాట్లాడేసుకుందామా? ఎడిటర్ ఒక పోస్టర్ ఏ చెప్తా మా, నీకు మోహిని దెయ్యం గురించి చెప్తాను. ఈ మోహిని దెయ్యాలు చాలా అట్రాక్టివ్గా ఉంటాయంట. ఏజ్లో ఉన్న పర్సన్స్ని, మంచి లుక్లో ఉన్న అబ్బాయిలని అట్రాక్ట్ చేసి వాళ్ళ లైఫ్ని నాశనం చేస్తాయంట. చెప్పినట్టు వినకపోతే వాళ్ళ లైఫ్నే తీసేసుకుంటాయంట. ఇది హైదరాబాద్లో శంషాబాద్లో జరిగిన సంఘటన. ఒక ఇంజనీర్ స్టూడెంట్ ఏ బస్సులు ట్రాన్స్పోర్ట్ దొరకక వెయిట్ చేస్తూ ఉంటే ఒక ఆటో దొరికింది. ఆ అబ్బాయి ఆటో ఎక్కాడు. ఆటో ఎక్కి రైడ్ని స్టార్ట్ చేశారు. టూ కిలోమీటర్స్ అవతల ఇంకో అమ్మాయి చేయి జాపుతూ లిఫ్ట్ అడగటం చూశారు. సో ఈ ఇంజనీర్ అబ్బాయి ఇంత చీకటి వేళ ఆ అమ్మాయి ఒక్కతే ఉందని చెప్పి లిఫ్ట్ ఇచ్చాడంట. అంతా సాఫీగా జరుగుతుంది. ఇంకొంచెం దూరం వెళ్ళంగానే ఈ ఆటో డ్రైవరు ఎందుకో అనుమానం వచ్చి రేర్ మిర్రర్లో ఆ అమ్మాయిని చూశాడు. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. ఈ ఇంజనీర్ స్టూడెంట్ కొంచెం అమ్మాయికి దూరంగానే కూర్చున్నాడంట. కానీ ఇంజనీర్ స్టూడెంట్ ఫేస్ పైన చెమట్లు చూశాడు. అర్థం కాలేదు. ఆటో సైడ్ కాపి ఇంజనీర్ స్టూడెంట్ని ఏమైందా అని కనుక్కున్నాడు. ఆపిన వెంటనే ఆ అబ్బాయి దూకి పారిపోయాడంట. ఈ ఆటో డ్రైవర్కి అర్థం కాలేదు అసలు ఏమైందో. ఆ అమ్మాయిని మెల్లగా అబ్జర్వ్ చేస్తే ఆ అమ్మాయి కాళ్ళు వెనక్కి తిరిగి ఉన్నాయి. అండ్ ఆ అమ్మాయి నోట్లో నుంచి బ్లడ్ వస్తూ ఉంటే నవ్వుతూ ఉందంట. వెంటనే ఆటో డ్రైవర్ కిందకి దిగి దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఆటోని వదిలి పారిపోయాడంట. ఆ నెక్స్ట్ డే హైదరాబాద్ న్యూస్ పేపర్లో ఈ సంఘటన హల్చల్ జరిగింది. ఏమని అంటే మోహిని దెయ్యం శంషాబాద్ రోడ్లో హల్చల్ చేస్తుంది అని. నెక్స్ట్ మామ బ్రహ్మ రాక్షసి. ఎవరైనా బ్రాహ్మిన్ వాళ్ళు చెయ్యరాని పనులు చేసి చనిపోతే వాళ్ళు బ్రహ్మ రాక్షసులుగా మారతారంట. అంటే వీళ్ళకి బుద్ధి పవర్ చాలా ఎక్కువ ఉంటుంది, మంత్రాలు చదువుతారు. వీళ్ళు చెయ్యరాని పూజలు చేసి వీళ్ళ కోరికల గురించి ఒక పూజని చెడుగా యూజ్ చేసుకుంటే వాళ్ళు బ్రహ్మరాక్షసుల్లా అవుతారంట. వాళ్ళకి చావు తర్వాత మోక్షం అనేది ఉండదు, వాళ్ళ కోరిక కూడా తీరదు. ఇది తిరుపతిలో జరిగిన సంఘటన, ఈ మధ్యనే జరిగింది.
ఏంటంటే కొంతమంది ట్రెక్కింగ్ చేసుకుంటానికి తిరుపతి ఫారెస్ట్కి వెళ్ళారు. నైట్ అయ్యింది, టెంట్ వేసుకున్నారు. అక్కడ ఒక చిన్న ఫైర్ పెట్టుకొని అందరూ క్యాంపెయిన్ చేసుకుంటూ సరదాగా నవ్వుకుంటూ ఉన్నారు. వాళ్ళతో పోలీస్ వాళ్ళు ఎందుకైనా మంచిది అని చెప్పి ఒక కానిస్టేబుల్ని కూడా పంపించారు. ఉన్నట్టుండి వాళ్ళ వెనకాల నుంచి ఓం అనే శబ్దం అనేది వినిపిస్తూ వచ్చిందంట. వాళ్ళంతగా ఏం పట్టించుకోలేదు. కానీ ఆ శబ్దం పెరిగే కొద్దీ స్టూడెంట్స్ అక్కడ ఉన్న వాళ్ళు, ట్రెక్కింగ్కి వచ్చిన వాళ్ళు మెయిన్గా కొంచెం భయపడటం స్టార్ట్ చేశారు. అది నెతుక్కుంటూ వెళ్తే దూరంగా ఒక పంతులు, ఒక బ్రాహ్మణ్ మంత్రాలు చదువుతూ ఒక హోమం ముందు కూర్చోవటం వాళ్ళు అబ్జర్వ్ చేశారు. వాళ్ళు దగ్గరికి వెళ్ళి డిస్టర్బ్ చేద్దాం అనుకునే లోపే అక్కడ కానిస్టేబుల్ వాళ్ళని పట్టుకొని బెదిరించి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయాడంట. తర్వాత ఈ విషయం పోలీస్ స్టేషన్లో చెప్తే అక్కడ ఎస్ఐ వీళ్ళకి వార్నింగ్ ఇచ్చి ఆ ఫారెస్ట్కి వెళ్ళొద్దు అని చెప్పాడంట. ఏంటంటే తరచుగా అక్కడ బ్రహ్మ రాక్షసి కనిపిస్తూ ఉండేది అని చెప్పారు. అప్పట్లో ఒక పంతులు విష్ణుమూర్తిని పిలవటానికి ఒక శుద్ర పూజ చేసి ఆ హోమాలు చేసి ఆయన కోరిక నెరవేరక రక్తం కక్కుకొని చనిపోయి బ్రహ్మ రాక్షసుల్లాగా అయ్యారంట. ఇప్పటికీ ఆయన ఆత్మ అక్కడ కనిపిస్తుంది అని చెప్పే ముందు నేను మిమ్మల్ని వెళ్ళొద్దు అని హెచ్చరించాను అని చెప్పి అక్కడ క్యాంపెయిన్కి వచ్చే పర్సన్స్కి చెప్పారు. అంటే ఎప్పుడైనా సరే బ్రహ్మరాక్షసి కనిపిస్తే డిస్టర్బ్ చేయకూడదు. ఒకవేళ చేశామా మన ప్రాణాలకి ప్రమాదం. నల్లేబా గోస్ట్ మావా, దీనికి దొరికావా నీవి ఉంటాయి చూడు, అవి మాయమైపోతాయి. ఏంటి అనుకుంటున్నావా? కథలోకి వస్తే ఇది కర్ణాటకలో చాలా ఫేమస్ అర్బన్ ట్రెండ్ అంట. ఇది ఒక దెయ్యాన్ని ట్రెండ్ చేయటం ఏంటి అనేది నేను షాక్ అయ్యాను. అయితే అక్కడ అర్ధరాత్రి ఒంటి గంట దగ్గర నుంచి తెల్లారు త్రీ త్రీ థర్టీ వరకు ఎవరైనా డోర్ కొడితే డోర్ ఓపెన్ చేయడానికి చాలా భయపడతారంట. ఎందుకు అంటే ఈ నల్లెబా అనే దెయ్యం వచ్చి ప్రతి ఒక్కరి తలుపు పైన నాక్ చేసి వాళ్ళ వ్యక్తిలాగా వాయిస్ చేంజ్ చేసి మాట్లాడుతుందంట. ఇది బెంగళూరులో జరిగిన సంఘటన. అది మిడ్ నైట్ టూ నుంచి త్రీ అవు అవుతూ ఉండొచ్చు. అయితే ఈ నల్లెబా గోస్ట్ వచ్చి, అమ్మా నేను నీ కొడుకునమ్మా, ఈరోజు లేట్ అయిపోయింది సారీ అని చెప్పి ఒక ఫ్యామిలీలో ఒక చిన్న పిల్లోళ్ళ మాట్లాడేసరికి ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఆ తల్లే స్వయంగా తల్లి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ఆ నెక్స్ట్ డే ఆ ఫ్యామిలీలో అందరు చనిపోయి ఉన్నారు. న్యూస్ పేపర్లో బెంగళూరులో ఇది నైంటీస్లో జరిగింది, ట్వంటీస్లో కూడా జరిగింది. ఈ న్యూస్ న్యూస్ పేపర్లో చాలా హల్చల్ చేసింది. సో ఈ నల్లెబా గోస్ట్ అనేది ఎవరికైతే వీక్గా ఉన్నారో, లేదంటే ఎవరైతే డోర్ కొట్టి వాళ్ళ మనిషిలా మాట్లాడుతున్నప్పుడు నమ్మి డోర్ ఓపెన్ చేశారో ఆ వ్యక్తి ప్రైవేట్ పార్ట్స్ అనేవి కోసేస్తుందంట, లేదంటే ఆ వ్యక్తినే మాయం చేస్తుందంట. ఈరోజు నైట్ మీ ఇంటికి రావచ్చు మావా, జాగ్రత్తగా ఉండండి.
మా లాస్ట్ బట్ not least, ఇది చాలా పవర్ఫుల్, మన ఇంటి చుట్టుపక్కల కూడా ఉండొచ్చు. దీని పేరే దీని లేదంటే దయాన్ అంటారు. ఇది బంగ్లాదేశ్లో, బీహార్లో, జార్ఖండ్లో చాలా ఫేమస్. ఇవి దెయ్యాలు కావు మామ, వీటిని విచెస్ అంటారనమాట. అంటే ఇవి మంత్రగత్తలు. వీటి శక్తి అంతా వాటి గోలల్లో, వాటి జుట్టులో ఉంటుందంట, వాటికి ఉన్న పెద్ద జడలో. ఇది జార్ఖండ్లో అయిన సంఘటన. ఒక వర్కర్ తన వర్క్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వస్తూ ఉండగా మొత్తం ఎలక్ట్రిసిటీ అనేది కట్ అయిందంట. ఆయన యథాతిథిగా వాళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తున్నాడు. కానీ ఒక లైట్ పోల్ పైన ఒక ఆడ వ్యక్తి, ఒక ఆడ మనిషి బ్లాక్ శారీలో పొడుగుకాటి జుట్టుతో తలకిందులుగా వేలాడటం చూశాడు. అది చూసి భయం భయంగా పరిగెట్టడం మొదలుపెట్టి వాళ్ళ వీధిలో ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పడానికి వచ్చారు. అయితే నోట్లోంచి మాట రాలేదు కదా, చెస్ట్ పెయిన్తో నెక్స్ట్ డే చనిపోయాడంట. అప్పటి నుంచి ఆ ఊరిలో అందరి నమ్మకం ఏంటంటే ఆ ఊరికి దీని లేదా దయాన్ అనే ఒక ఆత్మ తిరుగుతుంది అని. అండ్ ఆ ఆత్మ పవర్ మొత్తం జడలో ఉంటుంది. ఆ జడ కట్ చేస్తే ఆ which powers పోతాయి అనే నమ్మకంతో అర్ధరాత్రి ప్రతి ఒక్క అబ్బాయి కత్తిరి లేదంటే చాకు పట్టుకొని ఆ ఊరూరా తిరిగారంట. అది దానిపైన సినిమా కూడా చేశారు మన బాలీవుడ్ వాళ్ళు. సో ఇలాంటి సంఘటనలు మీ ఇంటి దగ్గర లేదంటే మీ చుట్టుపక్కల ఏమైనా అయి ఉంటే, లేదంటే నువ్వు నిజంగా దెయ్యాన్ని చూసుంటే కామెంట్ సెక్షన్లో చెప్పేయి. నాకు కొంచెం తేడాగా ఉంది ఇక్కడ, కెమెరామ్యాన్ నుంచి నన్నే చూస్తున్నారు. సో నేను వెళ్తాను మా.